మీకు ఉన్న నమ్మకాలని మీరు సరిగ్గా గన అర్థం చేసుకో ఉంటే మీ బ్రెయిన్కున్న పవర్ ఏంటనేది మీకు అర్థమవుతుందండి. నెగిటివ్ కానీ బ్రెయిన్ పవర్ ఉంది, పాజిటివ్ కానీ బ్రెయిన్ పవర్ ఉంది. ముందు నెగిటివ్గా కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. ఒకటికి అయ్యి బాబోయ్ పాము కరిచేసింది అని చెప్పేసి, త్రాచుపాము కరిచేసింది అని చెప్పేసి పడిపోయాడండి. ఆల్మోస్ట్ ఆల్ రెస్పిరేటరీ అరెస్ట్ వచ్చేసింది, కార్డియక్ అరెస్ట్ వచ్చేసింది. హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. మొత్తం అంతా చెక్ చేశారు. చెక్ చేస్తే ఎక్కడ కూడా విషం తాలూకా సబ్స్టెన్సెస్ ఏమీ బాడీలో లేవండి. కానీ మనిషి పూర్తిగా కొలాప్స్ అయిపోయాడు. ఇంతకీ తీరా చూస్తే అక్కడ రెండు ఘాట్లు ఉన్నాయి. ఆ ఘాట్లు ఏంటంటే చిన్నవేవో ముళ్ళు కానీ, లేదనుకుంటే వేరే బురదగడ్డు కానీ. బురదగడ్డును చూసి త్రాచుపాము అనుకున్నా, అనుకోకుండా ముళ్ళు గుచ్చుకుని అది కోబ్రా కరిచింది అనుకున్నా, బ్రెయిన్ ఏం చేస్తుందంటే నమ్ముతుంది. నమ్మి బాడీలో అదే పాయిజనస్ సబ్స్టెన్స్ వచ్చేటట్టుగా కార్టిజాల్స్ రిలీజ్ అవుతుంది, అడ్రినల్ బ్లడ్లోకి వెళ్ళిపోతుంది, హార్ట్ టైట్ అయిపోతుంది, రెస్పిరేషన్ టైట్ అయిపోతుంది. ఇది హార్ట్ అటాక్ వస్తే కార్డియక్ అరెస్ట్ అంటారు. రెస్పిరేషన్ కొంతమందికి ఆగిపోతుందండి, రెస్పిరేటరీ అరెస్ట్ అంటారు. బ్రెయిన్ మైండ్ బ్లాంక్ చేసిపోతుంది, కొలాప్స్ అయిపోయాడు, చచ్చిపోయాడు. పోస్ట్ మార్టంలో తేలింది ఏంటంటే ఎక్కడ పాయిజనస్ సబ్స్టెన్సెస్ లేదు. మరి ఎవరు చంపారు ఇతన్ని? అతని నమ్మకం చంపింది. నన్ను త్రాచుపాము కరిచేసింది, నా పని అవుటాన్ని. ఇదే త్రాచుపాము ఎక్స్పెరిమెంట్లో ఇంకొక చోట జరిగిందనమాట. అతన్ని త్రాచుపాము కరిచిందని చెప్పేసి చెప్పారు. చెప్పిన వెంటనే బాడీ అంతా పాయిజనస్ సబ్స్టెన్సెస్ వచ్చేసింది. అన్ని టెస్టులు చేశారు. బాడీ అంతా కూడా పూర్తిగా ఇంకా చచ్చిపోతానన్న ఫీలింగ్ వచ్చింది. తీరా చూస్తే రెండు సూదులతోటి ఇలాగా పొడిచారనమాట. బాడీలో సబ్స్టెన్సెస్ అన్నీ కూడా నెగిటివ్గా వచ్చినాయి. ఎందుకు నెగిటివ్గా వచ్చినాయి? Because నన్ను త్రాచుపాము కరిచింది, నా బాడీ అంత విషం అవుతుందని ఒకే ఒక నమ్మకంతో ఉన్నప్పుడు బాడీలో టాక్సిన్స్ ఫామ్ అయిపోయినాయండి. బాడీలో పూర్తిగా కార్టిజాల్స్ రిలీజ్ అయిపోయినాయి. అతనికి చచ్చిపోయేటప్పుడు పాము కరిచి చచ్చిపోతే ఏం జరుగుతుందో ఆ లక్షణాలు అతనికి వచ్చేసినాయి. అతను కొలాప్స్ అయిపోయాడు. అదే సందర్భంలో నేను చెప్తున్న మనసుకున్న గొప్పతనం అది. ఇప్పుడు ఈ ప్రాసెస్లో తీసుకెళ్ళి ఇక్కడ వేడి చేస్తున్నాను, ఒక దబ్బలం కానీ లేదనుకుంటే నైఫ్ కానీ మరొకటి కానీ బాగా వేడి చేస్తున్నాను. వేడి చేసి స్టవ్ మీద కాల్చింది. ఇప్పుడు నీ కాలు నీ అరచేతి ముంజేతి మీద నేను అలా టచ్ చేస్తున్నాను, నీకు బాగా వేడిగా ఉంటుంది, బొబ్బలు ఎక్కుతాయని హిప్నాసిస్లోకి వెళ్ళి సజెషన్లు ఇచ్చిన సందర్భాల్లో చాలామందికి చెయ్యి ఇలా లాగేసుకుంటారండి. కొంతమంది బాగా మంట వచ్చేస్తుంది సేమ్ ప్లేస్లో, కొంతమందికి బొబ్బ కూడా వచ్చిందండి.
దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందంటే పొద్దునుంచి సాయంకాలం వరకు మీరు ఏమనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారో అదే మీ జీవితంగా మారిపోతుంది అనమాట. పదే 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 నాకు హార్ట్ అటాక్ వచ్చింది, నాకు డయాబెటీస్ వచ్చింది, నాకు క్యాన్సర్ వచ్చేస్తామో, నాకు హెచ్ఐవి పాజిటివ్ వల్ల నేను చచ్చిపోతానేమో, లేదంటే నాకు హెచ్ఐవి వచ్చిందేమో, ఇలాగ రిపీటెడ్గా లేనివి ఊహించుకుని బాడీలో క్రియేట్ సెల్ఫ్ అక్వైర్డ్ డిసీజెస్ అంటాం. ఒక బ్లూ కలర్ టాబ్లెట్లో ఇచ్చి ఇది నువ్వు నిద్ర బాగా పడుతుంది, హాయిగా నిద్రపోతుంది, ఇది వేసుకుని పడుకుంటూ పో, నీకు బ్రహ్మాండంగా నీకు మత్తు మత్తుగా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది అన్నారు. రెండో కలర్ రెడ్ కలర్ టాబ్లెట్ ఇచ్చి ఇది నీకు ఎక్కువసేపు మెలకువగా ఉండేటట్టు చేస్తుంది, నీకు అస్సలు నిద్ర పట్టదు, యాక్టివ్గా ఉంటావు, ఎనర్జీగా ఉంటావు, రాత్రి అంతా పని చేస్తామని ఇచ్చారండి. ఆ మర్నాడు వచ్చిన వెంటనే బ్లూ టాబ్లెట్ వేసుకున్న అతను ఏమన్నాడంటే, అబ్బా ఏమి నిద్ర పెట్టిందండి, ప్రశాంతంగా నిద్ర పెట్టిందండి, మీరు ఇచ్చింది ట్రాంక్విలైజర్ కదండి, నేను చాలా ట్రాంక్విల్ మైండ్ తోటి ఉన్నానని చెప్పాడు. మరి రెండో వాడు ఏమన్నాడు, రాత్రంతా వర్క్ చేశానండి, అలర్ట్గా ఉన్నానండి, నాకు అసలు నిద్ర పట్టలేదు, భలే వర్క్ చేసుకున్నాను, ఇప్పుడైతే నాకు నిద్ర వస్తుంది అన్నాడు. నిజానికి బ్లూ కలర్ టాబ్లెట్ నిద్రకిచ్చింది అనేది నిద్ర టాబ్లెట్ కాదండి, అది నిద్ర మెలకుగా ఉండడం కోసం మూడెలర్ట్ లాంటి టాబ్లెట్ అనమాట. అది ఎక్కువసేపు చదువుకునేటట్టుకుని ఇచ్చే టాబ్లెట్. రెడ్ కలర్ టాబ్లెట్ ఏదైతే ఉందో అది హాయిగా నిద్రపోయి ఎక్కువ మత్తు వచ్చే టాబ్లెట్ అండి. కానీ మార్చి చెప్పారండి, అది మార్చి చెప్పారు, దీనికి అది దానికి ఇదని. అంటే నిద్ర వస్తుంది అనే టాబ్లెట్లో నిద్ర రాదు, మెలకుగా ఉండేటట్టుది. మెలకుగా ఉంటావు అనే టాబ్లెట్ అనేది నిద్ర ఇచ్చే టాబ్లెట్ ఇచ్చారు, మార్చి చెప్పారు. కానీ ఇతను ఏమనుకున్నాడు, నేను హాయిగా నిద్రపోతానని చెప్పేసి హాయిగా నిద్రపోయాడు. ఇక్కడ నేను పూర్తిగా నైట్ అంతా వర్కౌట్ చేసి బాగా చదువుకుంటానని ఇక్కడ చదువుకున్నాడు. చాలామంది మెడిసిన్స్ గురించి, సైడ్ ఎఫెక్ట్ల గురించి ఎక్కువ భయపడి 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 దాని సైడ్ ఎఫెక్ట్ 1% అయితే 1 lakh percentage తెచ్చుకుంటారండి. అలాగే కొంతమంది అస్తవాసం మంచిదన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క మెడిసిన్ ఎఫికసీ 10% అయితే వాళ్ళ మీద ఉన్న నమ్మకం 90% ఇది అవుతుంది. మీరు చర్చిలకు వెళ్ళినా ఫెయిత్ హీలింగ్ కావచ్చు, అమ్మల స్వాములు యోగుల దగ్గరికి వెళ్ళినా ఫెయిత్ హీలింగ్ కావచ్చు, లేదనుకుంటే మీకు నచ్చిన దేవుడు కానీ, భగవాన్లు కానీ, అమ్మలు కానీ, గురువులు కానీ నమ్మినా సరే తెలియకుండా మీ బ్రెయిన్ ఏం చేస్తుంది అంటే ఓపెన్ చేస్తుందండి. వాళ్ళు ఏదైనా మంచి చెప్తే లోపలికి మంచి వెళ్తుంది. అనుకోకుండా నీకు ఎలా జరుగుతుంది అని ఎవడన్నా చెప్పాడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు నిన్న ఈరోజు మెసేజ్ల మీద ఫోన్లో చేస్తున్నాడు, నీ జాతకంలో పెళ్లి యోగం లేదని చెప్పేటట్టు జ్యోతిష్యుడు. జ్యోతిష్యుని మీద ఉన్న నమ్మకం ఏంటంటే ఆ జ్యోతిష్యం నిజమవుతుందని నమ్మాడు. 30 ఏళ్ళు ఇతనికి ఎందుకు పెళ్లి యోగం లేదని అతను చెప్తాడు, ఎలా చెప్పగలడు?
అది కరెక్ట్ కాదు అది. కానీ జ్యోతిష్యం మీద నమ్మకంతో నాకు ఇంక పెళ్ళి కాదు అని చెప్పేసి ఇతను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడండి. ఇదంతా కూడా బ్రెయిన్ ఆడే నాటకాలు అనమాట. సో నువ్వు నీ గురించి మంచిగా అనుకుంటే బ్రెయిన్ మంచి కెమికల్స్ రిలీజ్ చేస్తుందండి. చెడుగా అనుకుంటే చెడు కెమికల్స్ రిలీజ్ చేస్తుందండి. హ్యాపీ మూడ్ కెమికల్స్ గురించి నేను ఎప్పుడు చెప్తుంటాను. సంతోషంగా ఉన్నా, సెక్సువల్గా ప్లెజర్ అనుభవించిన, ఆనందంగా ఉన్నా, నవ్విన, లవ్విన, వాకింగ్ చేసిన, డ్యాన్స్ చేసిన, మొక్కలకి నీళ్ళు వేసిన, నేను ఎంత బాగున్నానో, ఎంత సంతోషంగా ఉన్నాను అనుకున్నా, నా ఆహ్లాదకరమైన కెమికల్స్ రిలీజ్ అవుతుంది. మూడ్ కెమికల్స్ అంటాం, హ్యాపీ మూడ్ కెమికల్స్ అంటాం. ఈ హ్యాపీ మూడ్ కెమికల్స్ ఎవరికైతే ఉత్పత్తి అయ్యాయో వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉంటారు. కొంతమంది ఎప్పుడూ నిరాశకి, నిస్పృహకి దిగులు పడుతూ, బాధపడుతూ, ఫ్రస్ట్రేషన్కి గురవుతూ, ప్రతి చిన్న విషయానికి ఎక్కువ ఆలోచించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ త్వరగా ఇమ్యూనిటీని కోల్పోతారు, త్వరగా రోగ నిరోధక శక్తిని కోల్పోతారు, త్వరగా చిన్న వయసులోనే ముసలోళ్ళు అయిపోయినట్టుగా కూడా. ఇటువంటివి బ్రెయిన్ మీద రకరకాల రీసెర్చ్లు చేశారండి. దీన్ని బట్టి మీకు ఏమవుతుందంటే, మీకు ఉన్నంతలో ఎంత వీలైతే అంత సంతోషంగా ఉండండి, మీకు ఉన్నంతలో ఎంత వీలైతే అంత నవ్వుతూ ఉండండి, మీకు ఉన్నంతలో ఎంత వీలైతే అంత నవ్వుతూ ఉండండి, మీకు ఉన్నంతలో అంత వీలైతే అంత చుట్టూ ఉన్న వ్యక్తులను కూడా ఆనందపరచడానికి ట్రై చేయండి. సొంత లాభం కొంత మానికి పొరుగువాడికి సేవ చేయవో. అండ్ ఆల్సో వీలైనప్పుడు సెక్స్లో కలవండి. అది కూడా మొక్కుగా కాకుండా ఆత్మీయంగా, అనురాగంగా, ప్రేమతో కూడిన అనుభూతులు పొందితే ఇంకా మంచి కెమికల్స్ రిలీజ్ అవుతాయి. ఇది మొక్కుబడిగా ఏదో ఇచ్చనమ్మ వాయిన పుచ్చుకున్న వాయినగా చాలామంది చేస్తారు. అలా కాకుండా ఆత్మీయత, అనురాగాలు టచ్ ఉండాలి, ప్రేమ ఉండాలి, కబుర్లు ఉండాలి, ఇంటి వాతావరణం బాగుండాలి, చక్కటి పచ్చదనం ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు బ్రెయిన్లో మంచి కెమికల్ జరుగుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుందండి. ఇలా పెరగడానికి కాగినట్టుగా నీ మైండ్ పవర్ పెంచుకోవాలంటే ఒకటి సెల్ఫ్ హిప్నోటిజం లాంటివి నేర్చుకోవాలి, రెండు ఆల్ఫా మైండ్ పవర్ కానీ, సలో మైండ్ కంట్రోల్ కానీ, ఎందుకంటే తీటా హీలింగ్లు కానీ, ఇటువంటివి నేర్చుకున్నప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్ యొక్క పవర్ని నువ్వు వాడుకోవడానికి వీలవుతుంది. హెల్త్ కానీ వెల్త్ కానీ వైజ్ కానీ వాడడానికి వీలవుతుంది. అవన్నీ నేర్చుకోవడానికి మీకు బోల్డ్ బోల్డ్ పద్ధతులు నేను గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో టెక్నిక్స్ అని కొన్ని ఫ్రీ ఉంటాయి, కొన్ని పెయిడ్ ఉంటాయి, కొన్ని వెబినార్లు ఉంటాయి, కొన్ని లైవ్ క్లాసెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవడానికి వీలవుతుంది. మీకు ఏదైనా టెక్నిక్లు కానీ మరొకటి కానీ తెలిస్తే మీరు కూడా ఒక కోర్స్ తయారు చేయండి. అది మా ప్లాట్ఫామ్ ద్వారా మీరు అమ్ముకుంటారు, మీకు డబ్బులు కూడా వస్తాయి. సో మనసును నమ్మండి, మీకు మీరు సెల్ఫ్ హీలింగ్ తీసుకోండి. బ్రేక్ the silence అంటాం. దీపికా పదుకొనే డిప్రెషన్ వచ్చింది, బ్రేక్ the silence, depression బయటపడినాయి. మనీషా కొయిరాలా క్యాన్సర్ వచ్చింది, నమ్మింది, బ్రేక్ the silence అని బయటకు వచ్చింది. మీకు కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఒకటి ఆత్మవిశ్వాసాన్ని వీడొద్దండి, విల్ పవర్ని తగ్గించుకోవద్దండి. ఇల్నెస్ అంటే ఐ అంటే ఇల్నెస్, నాకే ఎందుకు సమస్యలు, నాకే ఎందుకు బాధలు, నా అంత వాడు లేడు అనుకుంటే ఇల్నెస్ వస్తుంది. ఐ తీసేసి వి పెట్టండి, మనం అనే భావం. వి అంటే వెల్నెస్ అనమాట. ఇల్నెస్ టు వెల్నెస్, ఒక అక్షరం తేడా తోటి మొత్తం అనారోగ్య వాతావరణం పోయి ఆరోగ్యకరమైన వాతావరణం. ఇల్నెస్ అంటే I, wellness అంటే వి. మనం బాగుండాలనే ఫీలింగ్ పెంచుకోండి, పరోపకార అనేది నేర్చుకోండి. ఆల్టిస్టిక్ పర్సనాలిటీ నేర్చుకోండి. మీ జేబులో డబ్బులన్నీ అందరికీ ఇచ్చామని కాదు, మాట సాయం చేసినా, చేత సాయం చేసినా, సలహా ఇచ్చినా, వీలైనంత వరకు కోఆపరేట్ చేసినా సరే, ఈవెన్ దారిలో ఉన్నవాడిని ఒక నవ్వు నవ్వినా, లిఫ్ట్ బాయ్ని కావచ్చు, సెక్యూరిటీని కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళని కావచ్చు, ఒక నవ్వు నవ్వు పలకరించినా సరే అదరోళ్ళు చాలా ఆనందంగా సంతోషంగా ఉంటారు. సంతోషమే సగం బలం అనేది పాతకాలం అండి. సంతోషమే సంపూర్ణ బలము. తద్భావం తద్భవతి. యథా మనసు తదా శరీరం, యథా మనసు తదా ఆరోగ్యం, యథా మనసు తదా జీవితం, యథా మనసు తదా సక్సెస్. నేను ఏమనుకుంటే అదే జరుగుతుంది. తద్భావం తద్భవతి. ముందులే మంచి కాలం ముందు ముందుకు మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే. ఇది నచ్చితే నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి, మీ సోషల్ మీడియా స్టేటస్లో పెట్టండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీరు అందరూ బాగుండడం పాటు అందరూ బాగుండేటట్టు చేస్తే మీ వైబ్రేషన్స్ పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. బై.